రండి, రండి. రండి, దగ్గరకు ఉండండి, ఏం కాదు.
పెద్దలు, మాజీ మంత్రివర్యులు, సిరిసిల్ల శాసనసభ్యులు, సంక్షేమ హాస్టల్లో ఉన్న పిల్లలందరికీ కూడా చలికాలం అన్న ఉద్దేశంతో వారు అడగపోయినా కానీ పిల్లలకు చలికి ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో రాజన్న సిరిసిల్ల జిల్లాలో హాస్టల్లో ఉండే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు కేటీ రామారావు గారు వీళ్ళందరినీ పేరు పేరున గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందిగా మా పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేమందరం కూడా సంక్షేమ హాస్టళ్ళ అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరికి వారి పంపించినటువంటి దుప్పట్లను ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళు కూడా మంచి మనసుతో అన్న కేటీఆర్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, thanks to KTR అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పిల్లలను గుర్తించి పంపినందుకు మేము కార్యకర్తలము, నాయకులమందరం కూడా అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై కేటీఆర్!
జై కేటీఆర్! ఎన్నో ఉద్యమాల తర్వాత సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో విద్యా రంగానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1000కి పైగా గురుకులాలు ఏర్పరిచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు విద్య అందుకునే విధంగా సంక్షేమ పథకాలను విద్యార్థులకు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొన్న జరిగిన ఎన్నికల్లో మేము ఓటమి చెందినప్పటికీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎటువంటి కొరత ఉండదనే ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యులు, BRS party working president KTR గారు అన్ని సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి బ్లాంకెట్లను అందజేయడం జరిగింది. ఇప్పటికీ విద్యా సంవత్సరం మొదలై ఇన్ని రోజులైనప్పటికీ విద్యార్థులకు కనీస సౌకర్యాలు అందడం లేదు. ఇప్పటికి కూడా మేము తెలుసుకుంటే తెలియజేసింది ఏంటంటే, ఇంకా వాళ్ళకి బ్లాంకెట్లు రావడానికి కూడా ఇంకా 2 నెలలు పడుతుందట. మరి చలికాలం అంతా అయిపోయినాక వచ్చేటువంటి వసతులు వాళ్ళు ఏం చేసుకుంటారు? గీజర్లు లేక పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, బ్లాంకెట్లు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక గురుకులాల సమస్యలు ఉంటున్నాయి. విషాహారం కానీ, ఎలుకలు, పాములు ఇటువంటివన్నీ ఉంటా ఉన్నాయి. మేము ప్రభుత్వ యంత్రాంగాన్ని ఒకటే కోరుతున్నాం. 10 సంవత్సరాలు విద్యారంగానికి ఎటువంటి ప్రాముఖ్యత ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా మంత్రివర్యులు కేటీఆర్ గారు విద్యారంగాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళిర్రో, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా విద్యార్థుల సంక్షేమాన్ని గుర్తించి వాళ్ళను ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా మేము బీఆర్ఎస్ పక్షాన కోరుకుంటున్నాం.